గారిని సభను ఉద్దేశించి క్లుప్తంగా మాట్లాడుతున్నారు.
వేదికను అలంకరించిన రాష్ట్ర ఏపీవీడబ్ల్యూఎస్ఈ జేఏసీ నాయకులకి, అలాగే డిస్ట్రిక్ట్ జేఏసీ నాయకులకి, అలాగే రాజమండ్రి అర్బన్ జేఏసీ నాయకులకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నా తోటి సహోద్యోగులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మనం ఎందుకు స్టార్ట్ చేసాము, మనం అసలు ఆత్మ గౌరవ సభ ఎందుకు పెట్టుకుంటున్నాము, ఈ ప్రాంతీయ సభ ముఖ్య ఉద్దేశం ప్రతి సచివాలయ ఉద్యోగికి తెలుసండి. మనం ఎంత ఆత్మఘోష అనుభవిస్తున్నామో మనకు తెలుసు. ఈ సందర్భంగా, ఈ వేదిక సందర్భంగా మన సీఎం సార్కి మనం ఒక thanks, ఒక కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ఎందుకంటే ఆయన వచ్చిన వెంటనే మనకి ఆఫ్టర్నూన్ అటెండెన్స్ అనేది రిమూవ్ చేశారు. క్లాప్స్ కొట్టండి. అలాగే యూనిఫామ్ అనేది కూడా రిమూవ్ చేశారు. ఈ సందర్భంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మన సమస్యలు ఆయన వరకు చేరట్లేదని నా అభిప్రాయం అండి. ఆయన వరకు వెళ్తే కనుక ఖచ్చితంగా పట్టించుకుంటారు, పట్టించుకోకుండా ఉండరు అని నా అభిప్రాయం. మెయిన్ ముఖ్యంగా మన డిమాండ్స్ అండి. మనకు ఫస్ట్ నోషనల్ ఇంక్రిమెంట్స్ కావాలనుకుంటున్నాం. అలాగే మనకి నైన్ మంత్స్ ఏరియర్స్, మన ప్రొఫెషన్ లేట్ అయిన కాలానికి ఏ నైన్ ఇయర్స్ నైన్ మంత్స్కి ఏరియర్స్ ఇవ్వాలి. అలాగే పదోన్నతులు కల్పించాలి. అలాగే రికార్డ్ అసిస్టెంట్ నుంచి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కి మనల్ని మార్చాలి. అలాగే మనకి వీలైతే మాతృశాఖలో మనల్ని విలీనం చేయాలి, మనకి పదోన్నతులు కల్పించాలి. అలాగే మిగతా శాఖల్లో కూడా మనల్ని సర్దుబాటు చేయాలి. మెయిన్ ముఖ్యంగా మనకి డోర్ టు డోర్ సర్వే నుండి విముక్తి కల్పించాలి. మన మెయిన్ మోటో ఫస్ట్ మనం చాలా లేడీస్ అండి చాలా ఇబ్బంది పడుతున్నాం. లక్షా పాతిక వేల మందిలో ఫిఫ్టీ పర్సెంట్ పైనే మన మహిళా కార్యదర్శులు ఉన్నామండి. అన్ని కేటగిరీలు తీసుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉంటాం. సో డోర్ టు డోర్ సర్వేకి వెళ్ళేటప్పటికి పబ్లిక్ మనల్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. పాపం వాళ్ళ బాధ వాళ్ళకి. అస్తమాన ఓటీపీకి వచ్చేస్తావేంటమ్మా, నీకు ఇంకా వేరే పని లేదా, గవర్నమెంట్ మీకు ఏం పని చెప్పట్లేదా, అస్తమాన ఓటీపీ లేనా, ఎన్నిసార్లు ఆధార్ ఇవ్వాలి, ఎన్నిసార్లు ఓటీపీలు అడుగుతావు, ఒకసారి రావచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. అది ఎంత కష్టమండి సార్. అలసిపోతున్నాం, తిరగలేకపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రజలంతా ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తున్నాం సార్. మా క్వాలిఫికేషన్ తగ్గ పనులు చెప్పండి. ఇందులో పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డి కూడా ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉన్నారో తెలియదు. మా క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మాకు పనులు చెప్పండి. నాకు ఇంతమందిని చూస్తుంటే ఇందాక నేను సాంగ్స్ పాడానండి, మళ్ళీ ఒకసారి సాంగ్ పాడాల్సింది, పాడమంటారా? పాడుతున్నానండి సార్ మీ అనుమతితో. వైబుందిలే సెక్రటరీ వైబుందిలే, మన గ్లోబు నువ్వే వైబుందిలే. కమాన్ ఫ్రెండ్స్, వైబుందిలే సెక్రటరీ వైబుందిలే, మన గ్లోబు నువ్వే వైబుందిలే. అలాగే ఇంకొకటి కూడానండి, జగమంత కుటుంబం మనది, ఏకాకి జీవితం మనది. ఎందుకంటే ఈ పాయింట్ నేను ఎందుకు మాట పాడుతున్నానంటే ఈ పాట కూడా పాడుకోవాలండి. రాష్ట్ర జేఏసీ నాయకులు ఉన్నారు. ఏమంటే మనం సచివాలయం పరిధిలో వార్డులో మన ప్రజలు అందరూ ఉంటారండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటారు, టీచర్స్ ఉంటారు, అన్ని రకాల గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారండి. మనం వాళ్ళందరికీ సర్వీస్ ఇస్తాం. అలాగే గవర్నమెంట్ నుంచి ఏం వచ్చినా వాళ్ళకి సర్వీసులు వాళ్ళకి ఏం కావాలన్నా చేస్తాం. కానీ మిగతా జేఏసీ, మిగతా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మనల్ని ఏకాగ్రం చేసేయండి. అది అవునా కాదా చెప్పండి. మనల్ని ఒక్కరినే ఏకాగ్రం చేసేయండి, ఎందుకు అలాగా సార్? ఇది కూడా ఒక పాయింట్ సార్, కొంచెం ఆలోచించవలసిందిగా జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి మహిళ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. డోర్ టు డోర్ సర్వేల వల్ల తిరగలేక చాలా మందికి బైక్ సర్వీస్ ఉండదండి. పెన్షన్ ఇచ్చినప్పుడు చాలా మంది నడిచి వెళ్ళి ఇచ్చే పెన్షన్స్ ఇస్తున్నారండి లేడీస్ కూడా. సో అందుకని మా డోర్ టు డోర్ సర్వే నుంచి, మా డిమాండ్స్ నుంచి మాకు విముక్తి కల్పించి మా డిమాండ్ సాధనగా ఈ ఉద్యమం సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన రాష్ట్ర నాయకులు ఏదైతే మనకి దిశానిర్దేశం చేస్తారో వాళ్ళ అడుగుజాడల్లో మనం నడిచి మనం అందరం కూడా ఒకటే యూనిటీగా అని అందరికీ చూపించాలండి. సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
ఇంటింటి సర్వే చేశారా? ఒరేయ్ సెక్రటరీ, ఇదేమి ఉద్యోగమురా?
ఏంటి క్లాస్ కొట్టట్లేదు, అంత కష్టపడుతున్నారు. మళ్ళీ పాడమంటారా? ఓకే, వన్స్ మోర్ అంటున్నారు అందరూ. సెక్రటరీ ఇంటింటి సర్వే చేశారా? ఒరేయ్ సెక్రటరీ ఇదేమి ఉద్యోగమురా? కొట్టండి క్లాసు మన కోసం. అలాగే ఇక్కడ మిమ్మల్ని ఇంతమంది జనాలు చూస్తుంటే ఇంకో సాంగ్ కూడా పాడాలని ప్రిపేర్ అయ్యి వచ్చాను. దయచేసి వైరల్ చేయకండి ఈ సాంగ్స్ ని. మళ్ళీ సింగర్ కింద అవకాశం వస్తే సచివాలయ ఉద్యోగంలో ఆ సింగర్ మేనేజ్ చేయలేను, ఎందుకంటే మనకు అంత టైం ఇవ్వరు. మనం ఓన్లీ ట్వంటీ ఫోర్ సెక్రటరీ వైపుందిలే, మన గ్లోబును పే వైపుందిలే, వైపుందిలే సెక్రటరీ వైపుందిలే, మన గ్లోబును పే వైపుందిలే. మన గ్లోబ్ అంటే తెలుసా అందరికీ? చెప్పండి, మీ దగ్గర నుంచి రావాలి మన గ్లోబ్ అంటే. జిఎస్డబ్ల్యూఎస్. ఎలా ఉన్నాయండి సాంగ్స్? గట్టిగా గట్టిగా క్లాస్ చేయండి. తర్వాత ఇంకొకటి ఉందండి, అది మన రాష్ట్ర జేఏసీ వాళ్ళు వచ్చిన తర్వాత పాడతాను. అన్ని మీకే వినిపించేస్తే మళ్ళీ వాళ్ళు కూడా వినాలి కదా. Okay, thank you, thank you so much.